మహాత్మా గాంధీజీ చేసిన ముఖ్యమైన ఉద్యమాలు. 1915లో మహాత్మా గాంధీజీ దక్షిణాఫ్రికా నుండి తిరిగి వచ్చారు. 1917లో చంపారణ్ ఉద్యమం చేశారు. 1918లో ఖేడాలో రైతు ఉద్యమాలు మరియు అహ్మదాబాద్లో కార్మికుల ఉద్యమం చేశారు. 1919లో రౌలత్ సత్యాగ్రహం జరిగింది. 1919లో జలియన్ వాలాబాగ్ ఘటన. 1928లో బార్దోలి రైతు సత్యాగ్రహం. 1929లో లాహోర్ కాంగ్రెస్లో పూర్ణ స్వరాజ్ కాంగ్రెస్ లక్ష్యంగా అంగీకరించబడింది. 1930లో శాసనోల్లంఘన ఉద్యమం ప్రారంభమైంది. దీన్ని దండి మార్చ్ అంటారు. 1931లో గాంధీ ఇర్విన్ ఒడంబడిక, రెండవ రౌండ్ టేబుల్ సమావేశం కూడా జరిగింది. 1935లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ కొన్ని రకాల ప్రాతినిధ్య ప్రభుత్వానికి హామీ ఇచ్చింది. 1939లో కాంగ్రెస్ మంత్రిత్వ శాఖలు రాజీనామా చేయబడ్డాయి. 1939లోనే వరల్డ్ వార్ 2 స్టార్ట్ అయింది. 1942లో క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభం. 1946లో మత హింసను ఆపడానికి మహాత్మా గాంధీ నోఖలి మరియు ఇతర అల్లర్ల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాలను సందర్శించారు. మహాత్మా గాంధీ హత్య జరిగిన తేదీ జనవరి 30, 1948.